Please subscribe my channel lion garden. So మనం గోళ్ళ దగ్గర ఉన్నాము. సో ఇది పంట సెట్టింగ్ అయ్యాక మనం ఇన్వాల్వ్ అయ్యాము. సో అంత ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే మామూలుగా ఇది చాలా బ్యాక్టీరియల్ బ్లైట్ తోట. సో అంత నీట్గా సెట్ అయింది. సారు మామూలు గోవింద్ రెడ్డి అని లెక్చరర్గా పనిచేస్తారు, government lecturer. So passion about the farming అనమాట. దానిమ్మ చూడండి ఎంత ఇక చూడండి ఎట్లా అసలు కాయలు కూడా అసలు నీట్గా సెట్ సైజ్ వస్తుంది.
చాలా బాగా వచ్చింది, మంచి సైజు కూడా.
ఇంకోటి ఏంటంటే దీనికి పెద్ద ఖర్చు కూడా కాదు సారు. ఇగండి ఇక ఇక్కడ చూడండి కాయలు ఉన్నాయి. సో ఈ సైజుల్లో ఉన్నాయి కాయలు కూడా. సో అంతా ఇది బాగానే ఉంది సార్. దీంట్లో 100 పైన ఉన్నట్టున్నాయి. సో అది సో సార్తో ఒకసారి బిఎస్
చౌదరి చెప్పింది నేను ఫస్ట్ నెగ్లెక్ట్ చేసినాను, కానీ తర్వాతే ఈ పిల్లోడి యొక్క వాల్యూ తెలిసింది నాకు.
సంతోషం సార్. నేను ఎప్పుడైనా కూడా అంటే మనం మనీ దిక్కు పరిగెత్తాం సార్. ఎప్పుడైనా రిజల్ట్ దిక్కు పరిగెడితే మనీ అనేది కానీ సో రిజల్ట్ అనేది కానీ వస్తుంది. సో అందుకోసమే ఇంత కష్టపడుతున్నాను.
నేను అబ్బాయి చిన్న పిల్లోడు కదా ఏం తెలియదేమో అనుకున్నాను. మంచిగా మంచిగా ఎక్స్పీరియన్స్తో చేస్తున్నాడు. ఎప్పుడు ఏది వచ్చినా డౌట్ వెంటనే స్పందిస్తున్నాడు.
40 గురించి మాట్లాడడానికి నేను వీడియో చేస్తున్నా సార్. మనం ఎన్నిసార్లు వాడాం bs40?
bs40 నేను ఇప్పటి నుంచి ఇప్పటికి ఒక 3 టైమ్స్ వాడినాను. నా తోటలో బ్లైట్ అనేది నిల్లు. ఈ 3 టైమ్స్కేను అంటే దాదాపుగా 2 మంత్స్లో 3 టైమ్స్ స్ప్రే చేసిన.
చేసినారా?
ఇంకా అసలుకి ఇంకా ఎక్కడికెక్కడ అంతా ఎండిపోయింది. చాలా బాగుంది ఇప్పుడు.
అంటే మీకేమన్నా ఇప్పుడు అందరి తోటలో బ్లైట్ కనిపిస్తుంది కదా, ఇది చూడండి బ్లైట్కి bs40 కొడితే కానీ ఇట్లా ఏదన్నా ఇక ఇట్లా ఏదైనా బ్లైట్ పుల్లలు ఉన్నా కూడా మంచిగా అంటే బాగా వాడుకుంటే ఈడుంది బ్లైట్.
ఇట్లా అయిపోయి ఉంటుంది.
కానీ ఎట్లా ఎండిపోయింది చూసారా? బిఎస్ అంటే bs40 అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది చూడండి, అక్కడికి ఉంది. సో అట్లా అంత డిఫరెన్స్ చూపిస్తుంది మీకు bs40. సరే ఎంత డోస్తో కొడుతున్నాం సార్ మనం? 2 గ్రామ్స్.
2 గ్రామ్స్ అంతే.
తర్వాత దాంతోపాటు ఏదైనా కాంబినేషన్ ఇస్తున్నాము, హెక్సాగంజలు కానీ డోడిన్ కానీ, తర్వాత ఇంకా కొన్ని క్యాప్టెన్ ఇచ్చినాము.
క్యాప్టెన్ ఇచ్చినాము ఒకసారి.
సో అది చూడండి సైజులు కూడా చూడండి.
ఇంకా
నా అంతా ఇంతవరకు ఫర్టిలైజర్ ఇంత పెద్దగానే యూజ్ చేసింది ఏం లేదు, సైజులు కూడా బాగా వస్తున్నాయి. ఎందుకంటే ఇంకోటి నిమ్టోగాడు ప్లానెట్ గాడు కూడా వదిలినాం కదా.
అవును అవును అవును.
ఇగోండి చూడండి దీనికి జాజి కూడా పోయించినాం, ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది మామూలు పోయడానికి ఇప్పుడు వర్షాలు పడినా కూడా కారిపోలేదు చూడండి. అదే సున్నం అయితే పోయిస్తే కానీ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది చేసినా కూడా ఎంత నీట్గా నిలబడింది చూడండి. సో అది ఈ తోట అయితే కానీ మామూలు లాస్ట్ ఇయర్ కూడా ఇబ్బంది పడ్డాడు, ఈ ఇయర్ అసలు అంత ఇబ్బంది లేకుండా వస్తుంది. సార్ మనకి ఎట్లయింది bs40 experience?
నాకైతే 100% కాదు, 1000 టైమ్స్ బెటర్.
మీరు రికమెండ్ చేస్తున్నారా?
నేను రికమెండ్ చేస్తాను. ఇంకొకసారి స్ప్రే చేస్తే కూడా ఎక్కడ ఉండేది పోతుందేమో అన్న అభిప్రాయం కూడా ఇది కూడా నెమటోగార్డ్స్ ప్లాంటోనో అది కూడా వాడుకుంటే చాలా నాకు విల్ట్ కూడా బాగా కంట్రోల్ అవుతా ఉంది.
ఓకే. సంతోషం సార్, ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, చాలామంది ఫార్మర్స్ వాళ్ళే ఎత్తుక్కుంటూ వస్తున్నారు. సో రిజల్ట్ కూడా చూడండి, ఇక కాయలు కూడా చూడండి. ఇక ఓకే, ఒక నిమిషం, ఇక్కడ ఏదన్నా ఒక చోట తీయన్నా, వాటర్ పెడుతున్నారా ఏమన్నా?
నాకైతే భూమి
ఇక ఇటు తీయన్నా చూద్దాం, వైట్ రూట్స్ ఎట్లున్నాయి చెక్ చేద్దాము.
లేదు, మనకి వదిలిన ఇవి వదిలినప్పుడు మాత్రమే
నెమటోగాడ్ ప్లాంట్ కూడా వాడారు కదా, ఇవి నెమటోడ్ ఇది కాదు, ఇక ఇది చూడండి ఎంత నీట్గా వైట్ రూట్ వచ్చింది నెమటోగాడ్ ప్లాంట్ పడితే. ఎందుకంటే ఈయన అంతా పెట్టేశారు అన్నాడు, ఇంత దూరం ఉండదు ఇది.
గడ్డి ఇది చూడ ఆడది ముఖేష్.
సో అంత నీట్గా ఉంది చూడండి. సో ఇంకా ఇదేంటంటే బాగా కనిపిస్తుంది. సో వైట్ చూడండి, అంత వైట్గా నీట్ స్ప్రెడ్డింగ్ ఉంటుంది చూడండి. కొత్త ఎక్కడ కూడా అంత కొత్త ఏర్పడుతుంది. సో ఇట్లా చేసుకుంటే మనకు మంచిదన్నమాట. ఇది నెమటోగాడ్ ప్లాంటెడ్ గార్డ్ వదిలించిన వల్ల ఇంత రిజల్ట్ ఉంది. సో ఎన్ని రోజులు అయింది సార్ పంటకు పోయి?
ఇది డిసెంబర్ 19th పోయినాం. 19th అంటే డిసెంబర్ ఎండింగ్ అనుకోండి.
అంటే మామూలు ఇప్పటికైతే అంత అంత ఎక్స్పెక్టింగ్ అవుతుందన్న, నీకైతే తెలిసి ఉంటుంది బ్లడ్ అప్పటికట్లా
లేదు, బ్లైట్ అయితే ఇప్పుడు లేదు.
కాయలు పగలట్లే కదా అది. సో చూడండి అంత డిఫరెన్స్ ఉంటుంది ఈ దీనివల్ల. ఆ కాంబినేషన్స్ కూడా ఆయన.
ఇలాంటి అప్పుడన్నా పీకి పారేస్తుంటున్నారు. ఈసారి ఏం లేదు, అస్సలు ఒక్కసారి కూడా పీకలేదు మేము ఇంతవరకు అయింది.
సో
ఇప్పుడు ఏదన్నా ఉంటే చూద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఎక్కడ రేపో మన్నాడో పెట్టిస్తాము.
అది చూడండి.
అయినా కూడా ఒక 5-6 కేజీలు కూడా రావు.
సో అంత నీట్గా ఉంది చూడండి ఈ పంట కూడా. ఇంకోటి ఏంటంటే ఈ నెట్ కవర్కి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది, దొరకట్లేదు బయట మార్కెట్లోనే షార్టేజ్ ఉంది.
అవునా?
ఈవెన్ గుజరాత్ ప్రొడక్షన్లో కూడా తక్కువ ఉందంట.
మీరు పోయిన సంవత్సరమే తెచ్చుకునే కాబట్టి మళ్ళీ సెకండ్ పంట కూడా అట్లే పెట్టుకున్నాము.
ఇది 3 ఏళ్ళు వస్తుంది. సో అది సో మీ ఇంకా మీ ఊరికే వదిలేస్తున్నాను bs40 అనేది ఎట్లా వర్క్ చేస్తుంది.
అంతా.